హలో ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడైతే ఈవినింగ్ టైంలో నేను పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురావడానికి వెళ్తున్నానండి. వెళ్ళాను, స్కూల్ దగ్గరకు వచ్చానండి. చూడండి, అక్కడ పిల్లలు రెడీగా ఉన్నారు. మేము ఆటో కోసం అయితే వెయిట్ చేస్తున్నామండి. ఎందుకంటే నేను ముందు వెళ్ళేటప్పుడు ఇక్కడ నుంచి ఆటో మాట్లాడుకునే వెళ్ళానండి. అంకుల్ ఏమో అక్కడ దింపేసి నేను మళ్ళీ వేరే వాళ్ళని డ్రాప్ చేసి వస్తానమ్మా టైంకంతా అనేసి వెళ్ళాడు. ఎంతసేపు వెయిట్ చేసామంటే తర్వాత అంటే అంతసేపు అంటే ఒక 10 మినిట్స్ వెయిట్ చేసామండి. తర్వాత వచ్చాడు. ఇంకా మా పిల్లలు మమ్మీ ఎప్పుడు ఎప్పుడు అనేసి అంటూ ఉంటే ఇంకా అంతలోనే ఆటో వచ్చేసిందండి. ఇంకా అప్పుడు హ్యాపీగా ఆటో ఎక్కేసి ఇంటికైతే వచ్చామండి. ఒకసారి మా ఆయన ఉన్నప్పుడు మా ఆయన తీసుకెళ్తాడు పిల్లల్ని, మా ఆయన లేనప్పుడు ఖచ్చితంగా నేనే తీసుకెళ్ళి వదిలేసి మళ్ళీ తీసుకొని రావాలండి ఈవినింగ్. చూడండి, పిల్లలు అయితే ఇంటికి వచ్చేసారు. పిల్లలు ఇంటికి వస్తే ఎంత హ్యాపీగా ఉంటుంది కదండి. ఎందుకంటే పొద్దున్నుంచేమో అస్సలు చాలా ఇల్లు బోసిపోయినట్టుంది. ఉన్నంతసేపు ఏమో అల్లరి చేస్తారు అనిపిస్తుందండి. వెళ్ళిన తర్వాత ఏమో అబ్బా బోర్ కొడుతుంది ఇంట్లో అనిపిస్తుంది. కానీ మళ్ళీ వాళ్ళు వచ్చిన వెంటనే ఎంత హ్యాపీ అనిపిస్తుంది అండి. చూడండి, వచ్చారు, ఫ్రెష్ అప్ అయ్యారు. ఇంకా వాళ్ళకి కావాల్సిన స్నాక్స్ అయితే ఇచ్చేసానండి. ఇంకా తింటూ ఉన్నారు. సో ఇంక వాళ్ళు ఏదో అక్కడ చెప్తున్నారు, నాకేం అర్థం కాలేదు. ఏదో తింటున్నాము అనేసి చెప్తున్నారు మా బాబు మా పాప. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, వాళ్ళైతే ఫ్రెష్ అప్ అయిపోయారు. ఇప్పుడు తర్వాత ఇంక తినిన తర్వాత వాళ్ళు వాళ్ళ పని వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకోవాలండి. హోంవర్క్ చేసుకోవాలి, తర్వాత లంచ్ బాక్సెస్ అక్కడ పెట్టాలి. ఇవన్నీ నేర్పించానండి. కానీ ఒక్కసారి చెప్తే మాత్రం నేర్చుకోరండి పిల్లలు మాత్రానికి. నేను చెప్పేంత వరకు అక్కడ లంచ్ బాక్సెస్ ఉన్నాయి చూడండి, వాటిలో బాక్సులు తీరండి. నేను పదే పదే తీసి పెట్టండి అని నేర్పిస్తున్నానండి. నేర్పించడం వల్ల వాళ్ళు తీస్తున్నారు కానీ లేకపోతే తీయరండి అస్సలు. నాకు ఇంకా స్కూల్కి వెళ్ళి పిల్లల్ని తీసుకొని వచ్చేసానా, కొంచెం హెడ్ఏక్ అనిపించిందండి. అందుకే మంచిగా కాఫీ చేసుకొని తాగుదామనేసి పాలు తీసుకొని అక్కడ కాఫీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఒక్క కాఫీ తాగినానంటే హెడ్ఏక్ పోతుందని మంచి నా ఫీలింగ్ అండి. అదొక ఫీలింగ్ అండి, అలా పడిపోయింది అంతే. హెడ్ఏక్ వచ్చిందంటే కాఫీ తాగుదాం, కాఫీ తాగితే కొంచెం హెడ్ఏక్ పోతుంది అట్లా అనమాట. మీలో కూడా ఎంతమంది కాఫీ అలవాటు ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, ఇక్కడ కాఫీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను తాగడానికి. చూడండి, నేను చెప్తున్నానండి అక్కడ ఏం చెప్తున్నానంటే అదే నాకు కొంచెం హెడ్ఏక్గా ఉంది అందుకే కాఫీ పెట్టుకుంటున్నాను అనేసి అయితే చెప్తూ ఉన్నానండి అక్కడ మీకు. చూడండి, ఇక్కడ మా పిల్లలైతే స్నాక్స్ ఇచ్చేసానండి, ఇంతకుముందే తిన్నారు. అవి నువ్వుల లడ్డూలు మమ్మీ బాగున్నాయి మమ్మీ, ఇంకొక వన్ వన్ తీసుకుంటామనేసి పిల్లలు మళ్ళీ వచ్చి అన్నయ్య నాకు ఈ అన్నయ్య అనేసి అన్నయ్యని అడుగుతుంటే అన్నయ్య ఏమో తీసి పాపకు చూడండి చెల్లెలకి ఎంత బాగా ఇస్తున్నాడు అక్కడ లడ్డూలు. ఇలాంటి వాటిల్లో ఇస్తాడండి, ఎందుకంటే వాడు కూడా ఒకటి వేసుకోవచ్చు, ఒకటి ఎక్స్ట్రా తినొచ్చు అని ప్లాన్ అనమాట. ఇప్పుడు రెండు రెండు ఇచ్చినాను ఇంక చాలే అని చెప్పింటాను, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ తిన్నా కూడా బాగుండదు, రోజు ఒకటి తినాలిరా అనేసి.
కానీ అట్లా చెల్లి అడిగిందంటే రా ఇచ్చేస్తానని చెప్పేసి బాగా ఇచ్చేస్తాడండి. ఇచ్చి తాను ఒకటి అలా తీసుకుంటాడు అనమాట. తీసుకొని తింటాడు. నేనేం వద్దనను, తినండి అనే చెప్తాను. ఇక్కడ కాఫీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మంచి కాఫీ తాగితే కొంచెం ఆ హెడేక్ అంతా పోయి కొంచెం ఫ్రెష్ ఫ్రెష్ అవుతానండి. లేకపోతే అట్లా తల పట్టేసిందండి. అది ఆటోలో వెళ్ళి పోయేటప్పుడు ఎండ ఉన్నిందా, ఎంత 4:20కి అట్లా అండి స్కూల్కి నేను బయలుదేరేది ఇంటి దగ్గర నుంచి. కొంచెం రోడ్డు వరకు వాక్ చేస్తూ వెళ్ళాలండి. అక్కడ ఆటో దొరుకుతుంది నాకు. అక్కడ ఆటో పట్టుకొని స్కూల్కి వెళ్ళి పిల్లల్ని తీసుకొని వచ్చి మళ్ళీ ఇంటి దగ్గర చూడండి ఇవన్నీ పనులు చేసుకోవాలండి. పిల్లలకి స్నాక్స్ ఇచ్చి వాళ్ళని ఫ్రెష్ అప్ చేసుకోండి రా అని చెప్పేసి, తర్వాత మళ్ళీ వాళ్ళు తెచ్చిన క్యారియర్ బాక్సు, లంచ్ బాక్సెస్ చూడండి ఇప్పుడు తీస్తున్నారు చూడండి. వచ్చినప్పటి నుంచి చెప్తున్నానండి నేనైతే, తీయండి తీయండి అని ఇప్పుడు తీస్తున్నారు. ఇప్పుడు వాటన్నిటిని కడగాలండి నేను మళ్ళీ. ఇంత పని ఉంటుందండి అమ్మాయికి. ప్రతి అమ్మాయికి ఉదయం లేచిన దగ్గర నుండి సాయంత్రం వరకు ఇవే పనులే కదండి. చూడండి ఇక్కడ పెడుతున్నారు ఇద్దరు అన్న చెల్లెలు చక్కగా క్యారియర్ బాక్స్ తీసేసి అక్కడ పెట్టేస్తారు. ఇంక తర్వాత అవన్నీ కడుక్కోవాలండి. ప్లీజ్ అండి, నా వీడియోస్ కనుక నచ్చితే మీరు ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు ఇలాంటి మోటివేషన్ వీడియోస్ చాలా పెడుతుంటానండి. నా డైలీ రొటీన్స్, పిల్లలవి, నావి అన్నీ పెడతానండి, సరేనా? కొత్తగా ఆన్ చేశానండి యూట్యూబ్ ఛానల్ కాబట్టి ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి, హోప్ ఇవ్వండి నాకు. మీరు చిన్న లైక్ ఇవ్వడం వల్ల నాకు మంచి ఎంకరేజ్మెంట్గా ఉండి వీడియోలు చేయాలి అనిపిస్తుందండి. సో ఫ్రెండ్స్ మర్చిపోదండి, ఖచ్చితంగా ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఈ కిచెన్ అంటే నాకు చాలా ఇష్టం అండి. కిచెన్ రూమ్ అంటే ఎందుకంటే అస్సలు అక్కడ నీట్గా సర్దుకోవడము నేను బాగా పెట్టుకుంటానండి. మీలో కూడా ప్రతి అమ్మాయికి కిచెను, ప్రతి ఇల్లాలకి కిచెన్ అంటే చాలా ఇష్టం కదండి. ఎందుకంటే మనం గడిపేది అక్కడేనండి టైము. పొద్దున్న లేచిన దగ్గర నుంచి పొద్దున కానీ, మధ్యాహ్నం కానీ, సాయంత్రం కానీ, ఆఖరికి నైట్ కూడా. ఇక్కడ పిల్లలు మమ్మీ ఒక దోశ వేసి మమ్మీ కారం దోశ తింటామంటే మళ్ళీ ఏం చేస్తున్నాను అక్కడ చూడండి, మళ్ళీ దోశ పోస్తున్నానండి పిల్లలకి. ఏవో రెండు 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 తిన్నారండి అవి. సున్ను అవి ఏంటివబ్బా, అవి నువ్వులు ఉండాలండి, సారీ నువ్వులు, తెల్ల నువ్వులు ఉండలు ఒక రెండు తిన్నారు. మా అబ్బాయి అయితే మమ్మీ నాకు దోశ వేసి ఖచ్చితంగా దోశ వేసి మమ్మీ తింటానంటే మా బాబు కోసం మళ్ళీ ప్రిపరేషన్ చేస్తున్నానండి ఇక్కడ దోశ, కారం దోశ మా బాబు తింటాడండి. మా పాప అయితే వద్దు మమ్మీ నాకు చాలు అనేసి ఒక అరటిపండు తినింది అందే. ఓకే తీసుకొని వచ్చి అక్కడ పెట్టుకుంటుంది. తింటాలే మమ్మీ నేను తిను తిను అంటే సరే అనేసి అప్పుడు బలవంతం పైన తీసుకొచ్చి అక్కడ కూర్చునిందండి. చాలా తక్కువ తింటుంది. అందుకే చూడండి మా పాప ఎంత సన్నగా ఉందో స్మార్ట్గా. మా బాబు చూడండి బాగా బొద్దుగున్నాడు, ఎందుకంటే బాగా తింటాడండి మా బాబు, చాలా బాగా తింటాడు. చూడండి అక్కడ తింటున్నాడు. ఆమె తీసుకొచ్చుకునింది కానీ తింటాను సరే అని నేను కొంచెం తిట్టినందుకు మళ్ళీ తినడం లేదండి. అక్కడ అన్నయ్య నువ్వు తినేసే అన్నయ్య అని అన్నయ్యకి ఆ ప్లేట్ని హ్యాండ్ ఓవర్ ఇచ్చేసి నేను హోంవర్క్ చేసుకుంటాను మమ్మీ అని వెళ్ళిందండి. చూడండి బుక్స్ తీసుకుంటుంది హోంవర్క్ చేసుకోవడానికి. ఫస్ట్ ఆమె హోంవర్క్ కంప్లీట్ చేయాలా, రాసుకోవాలి, ఇదే ఉంటుందండి మా పాపకైతే. అక్కడ మా బాబు అయితే అంటున్నాడు, ఏం బ్లెస్సీ నువ్వు తినవా, అనేసి చెల్లిని అడుగుతున్నాడు. లేదన్నయ్య, నువ్వే తినేసే, నేను హోంవర్క్ చేసుకుంటాను అని చెప్తుందండి. చూడండి, ఇంకొక దోశ కూడా వేస్తున్నాను. మా బాబు మమ్మీ ఇంకొకటి వేసి అంటే రెండో దోశ కూడా వేస్తున్నానండి. ఇలా పిల్లలు అడిగింది చేసి పెడితే అంతకన్నా మనకి హ్యాపీనెస్ ఏముంటుంది చెప్పండి. పిల్లల కోసమే కదా మనం ఎంత కష్టపడినా. ప్లీజ్ అండి, నా వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చూడండి, ఇక్కడ రసం చేయాలని కూడా నేను చింతపండు నానబెట్టుకున్నానండి. నైట్కి రసం ప్రిపేర్ చేయాలండి, అన్నం రసం చేయాలి. చూడండి, మా పాప అయితే ఇక్కడ హోంవర్క్ చేసుకుంటుంది, ఎంత సిన్సియర్గా రాసుకుంటుందో తను. చూడండి, హ్యాండ్ రైటింగ్ కూడా చాలా బాగా రాస్తుందండి. ఈమె మా పాపకైతే లెఫ్ట్ హ్యాండ్ అలవాటు అండి, కాబట్టి లెఫ్ట్ హ్యాండ్తోనే రాస్తుంది. చూడండి ఎంత చక్కగా రాసుకుంటుందో. అక్కడ మా బాబు ఏమో ఆరగిస్తా ఉన్నాడు దోశ, ఈమె మాత్రానికి ఇక్కడ హోంవర్క్ బిజీలో పడింది. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేయండి.